తెలుగు నవగర్జన పార్టీ పేద ప్రజల కోసం అష్ట దిగ్బంధనం పేరుతో పథకాలు అమలు చేయడం జరుగుతుందని తెలుగు నవగర్జన పార్టీ అని పార్టీ వ్యవస్థాపకుడు జాతీయ అధ్యక్షుడు కాట్రు నాగబాబు తెలిపారు. ఇక పార్టీ ఆవిర్భావ సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఇక అనంతరం కాకినాడ దంటు కళాక్షేత్రంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పేద ప్రజల కోసం మా పార్టీ అధికారం రాగానే ఉచిత వైద్యాన్ని అమలు చేయడం జరుగుతుందని అన్నారు. ఇక రైతును రాజుగా చూడడమే తమ పార్టీ లక్ష్యమని అన్నారు. అదేవిధంగా ప్రకృతి వైపరీత్యాల్లో నష్టపోయిన రైతు పంటకు నష్టాన్ని మూడు రెట్లు పరిహారం ఇవ్వడమే జరుగుతుందని తెలిపారు. ఇక వ్యవస్థలో మార్పు వచ్చే విధంగా చర్యలు చేపడతామని, ప్రజలందరికీ ఉచిత న్యాయాన్ని అందించడం జరుగుతుందని తెలిపారు. ఇక ఆవేశంతో పెట్టినటువంటి పార్టీ కాదని ఆలోచనతో పుట్టిన పార్టీ అని అన్నారు. కులం మతాలకు అతీతంగా పెట్టిన పార్టీ అని తెలిపారు. ఇక సమావేశంలో విజయ్ మల్లాడి రాజు, మహర్షి శివరామకృష్ణ, భవానీ మల్లాడి, కృష్ణంరాజు తదితరులు పాల్గొన్నారు.
Okay okay okay. ఏ దండే బాబు, ఎలాగ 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 ఏమన్నా ఏమన్నా అలాగే ఉన్నా అట్లే అమ్మా, అట్లే అండి అమ్మ. ఎలా రా
శివ గారు వస్తారు. శివరామ చప్పట్లు కొడదాం గట్టిగా. వస్తాడు, మనందరికీ సుపరిచితులు. విజయాన్ని కూడా వస్తున్నాడు.
మీరు పైకి ఎక్కండి అండి. అది ఎందుకంటే సైకిల్ మీద.